హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగింది అంటే, అక్కడ అనాథాశ్రమం వార్డను సరస్వతి మేడం మరియు ఇంకొకరు కూడా అక్కడ అంటే వాళ్ళ అనాథాశ్రమంకి డబ్బులు ఎవరు చందా ఇవ్వడం లేదు అనేసి వేరే దగ్గరికి ప్లేస్కి అడగడానికి వెళ్దాము అనేసి వెళ్తూ ఉంటే సడన్గా ఆటో అయితే బ్యాటరీ డెడ్ అయ్యి ఆగిపోతుందనమాట. అప్పుడే ఇక ఏం చేయాలో అర్థం కాక ఆటోనైతే ఇద్దరు దిగి తోస్తూ ఉంటారనమాట. అలా తోస్తూ ఉంటే అమర్ మరియు మనోహరి ఇద్దరు కారులో వెళ్తూ ఉంటే సడన్గా అమర్ చూసేసి, ఈ ఆటో ఆటో ఏదో ట్రబుల్ ఇచ్చినట్టుంది కాబట్టి వాళ్ళు తోస్తున్నారు అంటే హెల్ప్ చేద్దాము అనేసి అమర్ అయితే దిగి అక్కడికి వెళ్తాడనమాట. ఏమైంది, ఎవరు మీరు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే ఆయన అయితే లేదు మేము ఇలా అనాథాశ్రమం నుంచి వెళ్తూ వెళ్తున్నామండి అని అంటే, మరి ఈ పిల్లలు ఎవరు అంటే అనాథ పిల్లలు సార్, మేము అనాథాశ్రమంలో ఉంటాము, మరి ఇక మాకు డబ్బులు ఎవరు ఇవ్వడం లేదు సార్, అందుకే వేరే ప్లేస్కి మా మా వార్డెన్ మేడము వేరే దగ్గర ఆ ప్లేస్లో వాళ్ళు ఇస్తారు అని అంటే అక్కడికి వెళ్తున్నాం సార్ అని అంటే, అవునా సరే మీ హాస్టల్లో ఆడ అనాథాశ్రమం నంబర్ ఇవ్వండి, నేను అక్కడికి అమౌంట్ పంపిస్తాను అనేసి అనడంతో చాలా thank you sir, మీరు వచ్చి మరి అడిగి మరి మీరు డబ్బులు ఇస్తున్నారు కదా, చాలా thanks sir, ఎందుకంటే చాలామంది అడిగినా కూడా డబ్బులు ఇవ్వడం లేదు, అలాంటిది మీరు అడిగి మరీ ఇస్తున్నారు, చాలా చాలా thanks sir అనేసి అన్నాడనమాట. మరి సరస్వతి మేడం చూసేసి అమర్ని అమర్ గారిని చూసేసిన తర్వాత చెప్పాలి మనోహరి గురించి అనేసి దగ్గరికి వెళ్తుంటే మనోహరి అయితే కారు దిగేసి వస్తూ ఉంటే చూసేసి ఆ మనోహరి అని కొద్దిగా టెన్షన్ అవుతూ కా దీంట్లో వెళ్ళి ఆటోలో వెళ్ళి కూర్చేసుకు కూర్చుంటుందన్నమాట. అలా కూర్చొని కూర్చోగానే ఇక తప్పదు అన్నట్టు మీరు పిల్లలు పక్క జరగండి మేము తోస్తాము అనేసి అమర్ అనడంతో పిల్లలైతే పక్క జరిగేస్తారనమాట. మనోహరి నువ్వు కూడా తోయి అని అంటూ ఉంటే సరే అన్నారనమాట. అప్పుడే ఆటోలో చూస్తే ఎవరు ఈవిడ అంటే మా వార్డెన్ మేడం అని అంటే, మరి ఇక అందరూ ఆటో తోస్తుంటే ఈవిడ కూడా వచ్చి ఆటో తోయాలి కదా అని అంటూ ఉంటే, లేదు మా మేడంకి కొద్దిగా హెల్త్ బాగాలేదు అని అంటే, హెల్త్ బాగాలేకున్నా టూ మినిట్స్ ఏమవుతుంది దిగేయమనండి తోసేస్తాము అని అంటూ ఉంటే అప్పుడే ఏం మాట్లాడకుండా అలానే ఉంటే అప్పుడే అమర్ అయితే ఏమంటాడంటే మనోహరి మనోహరి వద్దులే ఆవిడకి హెల్త్ బాగాలేదు అని అంటున్నారు కదా అనేసి అనేదానికి సైలెంట్ అయిపోతారనమాట. ఇది ఇలా ఉండగా అక్కడైతే రాథోడైతే నాకు టెన్షన్ అవుతుంది అని అంటూ ఉంటే, ఏంటి ఏమైంది అనేసి, ఏం రాథోడ్ ఏమైంది అని బాగి అడుగుతుంటే, లేదు నాకు నా దగ్గర ఆరు మేడం మాట్లాడింది మాట్లాడింది అని అంటూ ఉంటే, ఏంటి అక్క నీతో మాట్లాడిందా, సరే రాథోడ్ ఇవి ఎన్ని వేళ్ళు అని అంటూ ఉంటే, ఏంటి మేడం మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, లేదు లేదు ఏదో మైండ్కి ఏదైనా దెబ్బ తగిలిందేమో అందువల్లే నువ్వు ఇలా మాట్లాడుతున్నావేమో, మరి ఇక చనిపోయిన అక్క నీ దగ్గర ఎలా మాట్లాడుతుంది రాథోడ్ అని అంటూ ఉంటే, నిజంగానే మేడం మాట్లాడింది అని అంటూ అంటూ ఉంటే, ఎందుకు మిస్ అమ్మ నువ్వు నమ్మడం లేదు అనేసి రాథోడ్ అన్నాడు అన్నాడనమాట. అప్పుడే అయినా అక్క చనిపోయిన తర్వాత ఎలా మాట్లాడగలదు నీతోనా అని అంటూ ఉంటే, ఆ రోజు స్వామీజీ చెప్పలేదా అంటే అరుంధతి మేడం ఇక్కడే తిరుగుతూ ఉన్నారు అనేసి చెప్పారు కదా అని అంటూ ఉంటే, అవునవునులే, అయినా ఏం జరిగింది చెప్పు మేటరు మ్యాటరు అని అంటూ ఉంటే, ఏం లేదు ఇలా కారు ట్రబుల్ ఇవ్వడంతో మనోహరి మరియు అమర్ సార్ ఇద్దరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే నేను సారీ మేడం నేను ఏం చేయలేకపోయాను అనేసి అంటూ ఉంటే, పర్లేదులే రాథోడ్, నేనే బ్రేక్లు ఫెయిల్ చేయకుండా ఉండింది ఉండింటే సరిపోయేది, ఫెయిల్ చేసిన దానికి నాకు తక్క శాస్తే జరిగిందిలే అనేసి మేడం అనడం అన్నారు అని అనడంతో, అంటే నువ్వు సారీ మేడం అన్నావు కదా, అంటే అక్క ఇలా మాట్లాడింది అనేసి నువ్వు ఊహించుకుంటున్నావులే అని అనిందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ అమర్ అయితే మనోహరిని ఇంట్రోగేషన్ చేయడానికి తీసు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాడనమాట. అలా తీసుకెళ్ళగానే రాథోడైతే బాగీకి కాల్ చేశాడనమాట. మిస్ అమ్మ నీకు ఒక గుడ్ న్యూస్ అంటూ ఉంటే, ఏంటి రాథోడ్ ఏంటి చెప్పు అని అంటూ ఉంటే, ఏం లేదు మనోహరిని ఇలా అమర్ సారు ఇంట్రోగేషన్ చేయడానికి తీసుకొచ్చాడు అంటే అని అంటూ ఉంటే, అవునా అనేసి షాక్ అయిపోయారనమాట. ఇక్కడైతే అమర్ అయితే గన్ ముందు పెట్టి ఇలా ఇలా తిప్పుతూ, ఏంటి మనోహరి నువ్వు కలకత్తాకి ఎందుకు వెళ్ళావు అని అంటూ ఉంటే, మనోహరి అయితే చాలా అంటే చాలా షాక్ అవుతూ భయపడుతూ ఉంటుందన్నమాట. మరి ఈ టూ ఇయర్స్ నువ్వు ఎక్కడున్నావు, మరి ఎవరినైనా ఇష్టపడ్డావా లేకపోతే పెళ్లి చేసుకున్నావా అనేసి అనడంతో మనోహరి అయితే షాక్ అయిపోతుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.